నమస్తే, ఎక్స్ప్రెస్ టీవీకి స్వాగతం. ప్రకాశం జిల్లా మార్కాపురం ఆర్టీఓ కార్యాలయంలో నిర్వహించిన ప్రెస్ మీట్లో ఆర్డీఓ చందన మాట్లాడుతూ రీజనల్ జాయింట్ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ ఆధ్వర్యంలో జరిగిన వాటర్ మీటింగ్లో రవాణా శాఖకు పలు ఆదేశాలు జారీ చేసినట్లు తెలిపారు. రెండో త్రైమాసికం జూలై నుంచి సెప్టెంబర్లో మూడు వేల కేజీలకు పైగా గూడ్స్ వెహికల్స్, టిప్పర్లు, కమర్షియల్ ట్యాక్సీలు, కాంట్రాక్ట్ బస్సులు, మాక్స్ క్యాబీలు త్రైమాసిక పన్ను చెల్లించాలి. జూలై ముప్పై ఒకటిలోగా పెనాల్టీ లేకుండా చెల్లించవచ్చని, ఆ తర్వాత దాడులు జరిపి వాహనాలను సీజ్ చేస్తామని హెచ్చరించారు. మూడు నెలల పాటు వినియోగంలో లేని వాహనాలను పరివాహన వెబ్సైట్లో నమోదు చేస్తే పెనాల్టీ తప్పించుకోవచ్చని తెలిపారు. రోడ్ సేఫ్టీపై ప్రతి వారం అవగాహన కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు చెప్పారు. Heavy loaded vehicles, drunk and drive వంటి అంశాలపై ప్రత్యేక దృష్టి పెట్టనున్నట్లు చెప్పారు. స్కూల్, కాలేజ్ బస్సులకు ఫిట్నెస్ సర్టిఫికెట్ తప్పనిసరిగా కాగా డ్రైవర్ లైసెన్స్ కూడా ఉండాలని స్పష్టం చేశారు. మార్కాపురంలోని రెండు వందల యాభై బస్సుల్లో తొంభై ఐదుకి ఫిట్నెస్ లేకపోవడంపై చర్యలు చేపట్టామని, స్క్రాప్ అయిన బస్సుల ఆర్సీ రద్దు చేయకపోతే అవి యాక్టివ్గా నమోదవుతాయని వివరించారు. పదిహేనేళ్లకు పైబడిన వాహనాలను స్కూల్ బస్సులుగా వాడకూడదని హెచ్చరించారు.
ఫినాన్షియల్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు రెండో క్వార్టర్ లో ఉన్నాము. జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఇది రెండో క్వార్టర్ లో ఉన్నాము. ఈ రెండో క్వార్టర్ లో మన ట్రాన్స్పోర్ట్ వెహికల్స్, గూడ్స్ క్యారేజ్ అయితే మూడు వేల కేజీలకు మించిన గూడ్స్ సర్వీసెస్, టిప్పర్లు, కమర్షియల్ ట్రాక్టర్స్, అలాగే ప్యాసింజర్ వెహికల్స్, కాంట్రాక్ట్ క్యారేజెస్ బస్సులు కానీ, స్టేజ్ స్టేజ్ క్యారేజ్ బస్సెస్ కానీ, మ్యాక్సీ క్యాబ్లు కానీ, ఇవన్నీ కూడా త్రైమాసిక పన్ను అంటే క్వార్టర్లీ ట్యాక్స్ అనేది ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కి పే పే చేయాలి. సో దానికి గాను మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు జూలైని గ్రేస్ పీరియడ్ గా డిక్లేర్ చేస్తారు. అంటే ఈ గ్రేస్ వన్ మంత్ మనం వితౌట్ ఎనీ పెనాల్టీ వాళ్ళు ట్యాక్స్ కట్టే సౌకర్యం మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చింది. ఆఫ్టర్ జూలై థర్టీ ఫస్ట్ కూడా పెనాల్టీతో ఈ ట్యాక్స్ అనేది కట్టవలసి ఉంటుంది. కాబట్టి ప్రతి ప్రతి ఒక్కరు కూడా ముందు ఈ జూలై థర్టీ ఫస్ట్ లోపల అందరూ కూడా క్వార్టర్లీ ట్యాక్స్ ఎవరైతే పే చేసే వాళ్ళు ఉన్నారో, ఏ క్లాస్ ఆఫ్ వెహికల్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఓనర్స్ అందరూ కూడా జాగ్రత్తగా చూసుకొని ఈ ట్యాక్స్ అనేది కట్టవలసిందిగా మనం చేస్తున్నాము. అలాగే ఈ వెహికల్స్ ఏవైతే జూలై థర్టీ ఫస్ట్ తర్వాత నుంచి అంటే ఆగస్ట్ ఫస్ట్ నుంచి కూడా ఈ ట్యాక్సెస్ కట్టని వెహికల్స్ మీద స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ డ్రైవ్ అనేది నిర్వహిస్తాము. దాంట్లో ఎవరైతే పన్ను చెల్లించకుండా ఉంటారో వాళ్ళ వెహికల్స్ కూడా సీజ్ చేయమని మనకి జాయింట్ కమిషనర్ గారు ఆదేశాలు ఇచ్చున్నారు. మనకి కొన్ని వెహికల్స్ ఏంటంటే టెంపరీగా ఏంటి నడపలేని పరిస్థితిలో ఉంటారు. సో వాళ్ళు ఏంటంటే ఒక వెహికల్ స్టాపేజ్ అనే ఆప్షన్ ఉంటుంది. అంటే మనకి గవర్నమెంట్ కి మేము ఈ వెహికల్ ఈ మూడు నెలలు తిప్పుకోము, ఈ క్వార్టర్ కి మనం తిప్పుకోము అని చెప్పేసి వాళ్ళు రిక్వెస్ట్ పెడితే ఆ రిక్వెస్ట్ ని మనం యాక్సెప్ట్ చేస్తే వాళ్ళు ఈ ట్యాక్స్ ఎగ్జంప్షన్ అనేది for one quarter every quarter వాళ్ళకి ఉంటుందన్నమాట. సో ఈ స్టాపేజ్ అనే ఇది చాలా మందికి అవగాహన లేదు. కాబట్టి స్టాపేజ్ పెట్టుకుంటే కనుక మీకు పన్ను కానీ పెనాల్టీ కానీ ఆ క్వార్టర్ కి రాదు. కాబట్టి ఏదైనా మీరు వెహికల్ రిపేర్స్ కి కానీ లేదా వెహికల్ తిప్పుకొని పరిస్థితిలో ఉంటే కనుక మీరు సిటిజన్ సైడ్ లోనే పరివాహన్ అనే వెబ్సైట్ కి వెళ్ళిపోయి స్టాపేజ్ అనే ఆప్షన్ ని మీరు క్లిక్ చేసుకొని ఈ సౌకర్యాన్ని మీరు పొందొచ్చు. అలాగే రెండో అంశము రోడ్ సేఫ్టీ ఎన్ఫోర్స్మెంట్. దీని మీద road safety enforcement and awareness గురించి కూడా regional transport commissioner joint transport commissioner గారు మనకు ఆదేశాలు ఇచ్చున్నారు. సో ట్రాన్స్పోర్ట్ అవేర్నెస్, ఈ రోడ్ సేఫ్టీ అవేర్నెస్ అనేది కూడా మేము ప్రతి వీక్ ఇక్కడ నుంచి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేది కండక్ట్ చేస్తూ ఉంటాము. స్కూల్స్ అయితేనేమి, కాలేజెస్ అయితేనేమి, ఆటో డ్రైవర్స్కి అయితేనేమి, స్కూల్ డ్రైవర్స్కి అయితేనేమి, సో వీళ్ళందరికీ కూడా ఎవ్రీ వీక్ ఈ అవేర్నెస్ అనేది కండక్ట్ చేస్తాము ఎవ్రీ వీక్ కూడా. అలాగే రోడ్ సేఫ్టీ ఎన్ఫోర్స్మెంట్ పరంగా ఓవర్లోడ్ వెహికల్స్ మీద కూడా దృష్టి సారించమని చెప్పారు. సో అది కూడా స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ డ్రైవ్స్ అనేవి చేయడం జరుగుతుంది. డ్రంక్ అండ్ డ్రైవ్స్ కూడా పాసిబిలిటీ ఉంటే పోలీస్ వారి వారి సహకారంతో టూ డిపార్ట్మెంట్స్ కోఆర్డినేట్ అయ్యి కూడా ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ డ్రైవ్స్ కూడా నిర్వ నిర్వహిస్తాము. ఇంకొకటి వచ్చేసరికి ఈఐబీస్ అండి, education institution buses. Education institution buses every year June twelfth అంటే ఈ స్కూల్స్ ఎప్పుడైతే రీఓపెన్ అవుతాయో స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ అప్పటి లోపల వాళ్ళు ఫిట్నెస్ చేయించుకొని ఉండాలి. మనకి సుమారు మనకున్న రికార్డ్స్ ప్రకారం రెండు వందల యాభై బస్సెస్ ఉన్నాయి. దాంట్లో up to thirty six twenty twenty five అంటే జూన్ ముప్పై వరకు కూడా మొత్తం తొంభై ఏడు బస్సెస్ అనేవి ఫిట్నెస్ లేవు అని మనకి రిపోర్ట్ ఇచ్చున్నారు. ఆ తర్వాత మేము డ్రైవ్స్ నిర్వహించి సుమారు ముప్పై బస్సుల్ని మళ్ళీ ఫిట్నెస్ చేంజ్ ఫిట్నెస్ కి పిలిపించి ఫిట్నెస్ చేయడం జరిగింది. ఆ మిగతా ఒక ముప్పై వెహికల్స్ స్కూల్ మేనేజ్మెంట్ తో మాట్లాడినప్పుడు అవి వాడట్లేదు, స్క్రాప్ లో ఉన్నాయని చెప్పి అన్నారు. సో ఎవరైనా స్కూల్ మేనేజ్మెంట్ వాళ్ళు అఫీషియల్ గా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కి వచ్చి ఆర్సీ క్యాన్సిలేషన్ అనేది చేసుకోకపోతే.